హలో అన్న, ప్రైజ్ లార్డ్ అన్నా.
హలో.
అన్న ప్రైజ్ లార్డ్ అన్నా.
బ్రదర్, బ్రదర్ చెప్పండి.
నా పేరు జోసెఫ్ అన్న, నేను విశాఖపట్నం నుంచి కాల్ చేస్తున్నాను.
జోసెఫ్ అన్న.
అన్నా ఏం లేదన్నా, ఇప్పుడు మనం చర్చ్ ఆఫ్ క్రైస్ట్ మీద ఒక ఆర్టికల్ రాసాం కదా, దుర్బోధులకు సమాధానాలని. సో దీని మీద చర్చ్ ఆఫ్ క్రైస్ట్ పురుషోత్తం అని ఆయన స్పందించారన్న, అదే విజయవాడ నుంచి.
అవును. అవును అవును.
అది వీడియోస్ గట్టా పెడుతున్నారు. అయితే bibu బ్రదర్ ఆల్రెడీ అంటే ఆయన పెట్టిన వీడియోకి కౌంటర్ అంటే స్పందించారు,
అవును
క్రైస్తవ స్పందనలో స్పందించారు ఆల్రెడీ.
అవును.
మళ్ళీ ఇంకొక వీడియో అనేది ఆయన పెట్టారన్న.
ఓకే.
ఆ వీడియో పెడుతూ ఆయన ఏం చెప్తున్నారంటే, త్రిత్వ సిద్ధాంతం అనేది అదొక ఫాల్స్, అదొక దుర్బోధ అని చెప్పి మాట్లాడుతూనే ఆయన ఏం చెప్తున్నాడంటే, తండ్రి దేవుడు, యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణంగా దేవుడు, పరిశుద్ధాత్మ సంపూర్ణంగా దేవుడు అని చెప్తూనే త్రిత్వాన్ని ఆయన తృణీకరిస్తున్నారన్నమాట.
ఉమ్, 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 ఓకే.
అంటే దేవుడు తండ్రిని, కుమారుడిని, పరిశుద్ధాత్మని సంపూర్ణంగా దేవుడిగా ఒప్పుకుంటూ క్రైస్తవులకి యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదంటున్నాడు అన్న.
ఉమ్. <laughs> ఓకే. యా.
దీనిపై మీ స్పందన ఏంటన్నా?
యా. బ్రదర్, నేను ఆయనతో మాట్లాడాను. సో ఆయనతో మాట్లాడిన తర్వాత నా జీవితంలో ఇంతవరకు నేను అంత వరస్ట్ కాల్ ఎప్పుడు మాట్లాడలేదు అనమాట.
ఓకే ఓకే.
ఎందుకంటే ఆయన అసలు చెప్పేది ఏ మాత్రం అర్థం చేసుకోకుండా అసలు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకైనా తెలుసా అన్నట్టుగా మాట్లాడాడు. ఓకే, నేను కాల్ చేస్తే ఆయన ఏమంటున్నాడు, ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడేనంట.
అవునన్నా, అవునన్నా,
ఓకే, అది కూడా తండ్రితో సమానుడైన దేవుడంట, ఆయన గుణ లక్షణాలన్నీ కలిగి ఉన్న దేవుడంట, నిత్యుడిగా ఉన్న దేవుడంట, పరిశుద్ధాత్ముడు కూడా.
అవునన్నా,
కానీ ఆయన ఏమడుతున్నాడంటే యేసుక్రీస్తు మనకు దేవుడని బైబిల్ ఎక్కడ చూపించంటున్నాడు.
అవునన్నా,
ఓకే, యేసుక్రీస్తు మనకు దేవుడిని ఎక్కడ ఉందని చూపించమన్నప్పుడు నేను చూపించడానికి బైబిల్ ఓపెన్ చేయండి అని చెప్తుంటే, నేను యోహాను పత్రిక నుంచి చూపించడానికి ప్రయత్నిస్తాను, బైబిల్ కూడా ఓపెన్ చేయట్లేదు.
అవునన్నా, అవునన్నా.
ఓపెన్ చేయకుండా అది తండ్రి అయిన దేవుడి కోసం అలాగలా మాట్లాడుతూ ఒక విధంగా కన్ఫ్యూజ్ చేసిన ప్రయత్నం అలా చేశాడు అనమాట. సో ఇప్పుడు ఒకవేళ యేసు ప్రభు తండ్రి అయిన దేవుడితో పాటుగా సమానుడై ఉండి, ఆయన నిత్యుడై ఉండి, ఒకవేళ తండ్రి యొక్క గుణలక్షణాలు అన్ని కలిగి ఉంటే తండ్రి మనకు దేవుడైనప్పుడు ఈయన ఎందుకు దేవుడు కాదు?
ఓకేనా, ఓకే. అవునన్నా,
సింపుల్ లాజిక్ కదా ఇది.
అవునన్నా, అవునన్నా.
కాదా?
యాక్చువల్గా వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు కూడా సేమ్ ఇదే డిస్కషన్ చేశారన్న.
ఇప్పుడు యా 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 చెప్తాను. ఇప్పుడు యేసు ప్రభు దేవుడు కాదు అనుకున్నాం, మనకు దేవుడు కాదు. ఇప్పుడు ఆయన ఏమన్నాడంటే నాతోటి, మోషే ఎవరొక దేవుడో చెప్పబడిందంట, అహరోనుకి పౌలుకి దేవుడిని చెప్పబడిందంట, అదేవిధంగా వాక్యం వచ్చిన వాళ్ళ దైవాలని చెప్పబడిందంట.
అవునన్నా,
యోహాను 10లో యేసు ప్రభు చెప్తాడు కదా. కనీసం ఆ కాంటెస్ట్ ఏంటో కూడా ఆయనకి తెలియదు, యేసు ప్రభు ఎందుకు అలా చెప్పాడు కూడా తెలియదు ఆయనకి.
అవునన్నా, అవును.
అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ కానీ యేసు ప్రభు మాత్రం ఎవరొక దేవుడో చెప్పబడలేదంట బైబిల్లో.
ఓకే అన్న, ఓకే ఓకే. అవునన్నా, ఆర్గ్యుమెంట్ చేస్తున్నారన్న.
ఓకే, అది ఎంత కామెడీ ఆర్గ్యుమెంట్ అంటే, ఫస్ట్ ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు ఆయన సమానుడైనప్పుడు, దేవునితో సమానుడైనప్పుడు మనకి ఎందుకు దేవుడు కాదు? ఆయన తండ్రి దేవుడైనప్పుడు మనకి ఈయన ఎందుకు దేవుడు కాదు? ఫస్ట్. సెకండ్ వచ్చేసి ఇప్పుడు మాది అపోస్తుల బోధ, అపోస్తుల బోధ అని చెప్పుకుంటారు కదా వీళ్ళు.
అవునన్నా.
అంటే కాదులే, దొంగ, యాక్చువల్ గా దొంగ అపోస్తుల బోధ, అపోస్తుల బోధన వాళ్ళు అన్నప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఈ దొంగ అపోస్తుల బోధన అర్థం చేసుకోవాలి.
అవునన్నా.
నిన్న ఆర్టికల్ చాలా క్లియర్ గా రాశాను.
అవునన్నా.
ఇది అంటే యేసు ప్రభు పేరు పెట్టుకుంటూనే, అంటే మేమేదో యేసు ప్రభుని మిగిలిన వాళ్ళకంటే ఘనపరి చేస్తున్నాము, మేమే ఆయన సంఘం అన్నట్టుగా చెప్పుకుంటూ ఇలాంటి బిల్డప్ ఇచ్చుకుంటూ ఆయన మాకు దేవుడు కాదని చెప్తున్నారంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మనం అర్థం చేసుకోవాలి.
అవును.
వీళ్ళంతా అపవాది కాన్స్పైరసీతో ఇలా చేస్తున్నారో అర్థం చేసుకోవాలి. పౌలు చెప్తాడు కదా అపోస్తుల గారి 20 అధ్యాయంలో, శిష్యులు తమ అంటే ఇచ్చుకోవాలని చెప్పేసి వంకాయ మాటల పలికే మనుషులు మీలో బయలు నుండే బయలుదేరుతామని.
అవునన్నా నిజమే.
వీళ్ళు 100% ఆ కోవకు చెందిన వాళ్ళే.
అవునన్నా. అదే అదే అవును.
ఎందుకంటే ఇప్పుడు యేసు ప్రభు దైవత్వాన్ని ఒకవైపు యేసు ప్రభు పేరు పెట్టుకుంటా ఉంటే ఆయన దేవుడు అంటా ఉంటే మాకు దేవుడు కాదు, మనకు దేవుడు కాదు అని వాళ్ళు అంటున్నారు కదా. ఇప్పుడు అపోస్తుల బోధ అంటున్నారు కదా, ఇప్పుడు యేసు ప్రభు మనకు దేవుడు కాకపోతే అపోస్తుల బోధలో యేసు ప్రభు దేవుడు అని ఎందుకు ప్రకటించినట్టు?
అవునన్నా. అవునవును. అవునన్నా.
అపోస్తుల బోధ ఎవరు చేశారు వాళ్ళు? ఇప్పుడు పత్రికల అవకాశాలు మనకే కదా, సంఘానికే కదా,
అవునన్నా. అవును.
సంఘానికి రాసింది. అంటే వాళ్ళు చెప్పింది మనం ఫాలో అవ్వాలనే కదా, వాళ్ళు చెప్పింది మనం నమ్మాలనే కదా. వాళ్ళు యేసు ప్రభుని సర్వాధికారం కలిగిన దేవుడు, మహాదేవుడు, నిజమైన దేవుడు ఇలా సంబోధిస్తున్నారంటే ఆయన దేవుడు ఎవరికి దేవుడు అని చెప్తున్నారు వాళ్ళు?
అవునన్నా. అవును.
మనకే కదా చెప్తుంది.
అవునన్నా.
మనం ఆయన దేవుడి మీద నమ్మాలనే కదా చెప్తుంది.
అవునన్నా.
ఓకే, ఇప్పుడు తండ్రి అయిన దేవుడు ఏ విధంగా అయితే పాత నిబంధనలో దేవునిగా చెప్పుకున్నాడో, ప్రకటించుకున్నాడో తన తాను, ఈయన కూడా అలా ప్రకటింపబడుతున్నప్పుడు ఆయనే దేవుడు, ఈయన దేవుడు కదా ఎలా చెప్తాను నువ్వు?
అవును.
అపోస్తుల బోధన ఆయన దేవుడు అని ప్రకటింపబడుతుంటేనే.
అవునన్నా అంతే కదా.
అలాగే ఇప్పుడు ఈ యేసు ప్రభు శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభుని నువ్వు దేవదూషణ చేసావని చెప్పేసి చంపాలనుకుంటావు. నీకు తెలుసు కదా, ఒకసారి యోహాను 10:33 చూడండి, బైబిల్ ఉందా?
ఉందన్నా.
యోహాను 10:33
యోహాను
10:33.
10:33. అందుకు యూదులు, నీవు మనుషుడివై ఉండి దేవుడినని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని.
ఓకే ఓకే, చాలు చాలు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు యేసు ప్రభు ఎవరికి దేవుడు అని చెప్పుకుంటే వాళ్ళకి కాలింది అలాగా
వాళ్ళకి ఇప్పుడు యూదులకే.
కాదు. అక్కడ 30వ వచనంలో నేను తండ్రి ఏకమై ఉన్నామని చెప్పినప్పుడు, అంటే తండ్రిని మేము ఎలాగైతే దేవుడిగా యాక్సెప్ట్ చేస్తున్నానో నన్ను కూడా అలా యాక్సెప్ట్ చేయాలని చెప్తేనే వాళ్ళ కోపం వచ్చింది, నువ్వు మనుషులు మాకు దేవుడు అని చెప్పుకుంటావా అని.
అవునన్నా. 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 అవునవును.
అంటే ఇక్కడ యేసు ప్రభు దేవుడు అని ప్రకటించుకుంటున్నాడు కదా తన తాను. ఆ కింద వచనంలో
అవునన్నా ప్రకటించుకుంటున్నాడు.
వాక్యం వచ్చిన వాళ్ళ దైవాన్ని ఉంటుంది. ఆ కాంటెస్ట్ పాపం మనకు తెలియదు కానీ అది తర్వాత మాట్లాడదాం. తర్వాత ఇప్పుడు యేసు ప్రభు దేవుడు కాదని అనుకుందాం మామూలుగా.
అదన్నా. అవును.
యేసు ప్రభు దేవుడు కాదనుకుంటే ఇప్పుడు దేవుడు మాత్రమే ఆరాధించబడవలసిన వాడు, దేవుడు మాత్రమే ఆరాధన స్వీకరించేవాడు కదా.
అదే అవునన్నా అవును.
దేవునికి ప్రతిగా ఎవరు ఆరాధన స్వీకరించినా కూడా వాళ్ళు దేవదోషం చేసినట్టు, దేవుని యొక్క మహిమను దొంగిలించినట్టు కదా.
అవునన్నా అవును.
ఇప్పుడు యేసు ప్రభు తండ్రితో పాటుగా దేవుడు కాకపోతే ఆయన ఆరాధించినప్పుడు ఇప్పుడు తోమా నా ప్రభు నా దేవ అని చెప్పేసి ఆయన ముందు మొక్కుతాడు, అది ఆరాధనే.
అవునన్నా అవును.
మరి దాన్ని ఎలా యాక్సెప్ట్ చేశాడు ఆయన? అంటే తోమా అలా అన్నప్పుడు ఎలా యాక్సెప్ట్ చేశాడు ఆయన దేవుడు కాకపోతే? మనకు ఇప్పుడు ప్రకటన గ్రంథంలో ఒకసారి ప్రకటన 7 తీయండి కదా, ప్రకటన 7వ అధ్యాయం 9వ వచనం నుంచి ఒకసారి చదవండి.
ఒక్క నిమిషం అన్నా. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశంలో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడను లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించి కొన్నవారే ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రం అని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి.
ఓకే, ఇప్పుడు గొర్రెపిల్ల అంటే వీళ్ళకి అర్థమవుతుంది యేసు ప్రభు అని, అది కూడా చెప్పాల్సిన అవసరం లేదు.
యేసుక్రీస్తు ప్రభువేనన్నా?
అదే అంటే వీళ్ళకి చెప్పక్కర్లేదు కదా అని అంటున్నాను. ఇప్పుడు వాడు తండ్రితో పాటుగా ఎవరిని ఆరాధిస్తున్నారు ఇక్కడ?
అదేదన్నా.
ఈ మొత్తం లెక్కింపలేని సమూహం అంతా, అంటే ప్రతి జనంలో యూదులు కావచ్చు, అన్యులు కావచ్చు. ఆయన అడుగుతున్నాడు యేసు ప్రభు యూదులకు గాని అన్యులకు గాని దేవుడు అని ఎక్కడైనా ఉందా అనేసి అని. ఆయన దేవుడు కాకపోతే మరి దేవునితో పాటుగా ఇక్కడ వాళ్ళు ఎందుకు ఆయన ఆరాధిస్తున్నారు మా రక్షణకై నీకు స్తోత్రం అని?
అవునన్నా అవునవును.
అంటే ఈయన దేవుడు, అంటే ఈయన దేవుడి మహిమను దొంగిలిస్తున్నాడు యేసు ప్రభు అక్కడ?
అదే అవునవును.
అంతే కదా, ఈయన చెప్తున్న దాని ప్రకారం అంతే కదా.
కాదు కదా.
అంటే చూడు వీళ్ళు అలా కూడా నిందేస్తున్నారు ఆయన పైన,
అదే అదే అవునవును. వాళ్ళ లాజిక్ ప్రకారంగా అలానే మాట్లాడుతున్నారు.
అంతే కదా. అంతే చెప్తున్నాను. ఇప్పుడు ఆయన దేవుడు ఎక్కడ ఉన్నప్పుడు నేను వెంటనే ఏం చేశానంటే ఈ యోహాను రాసిన మొదటి పత్రిక 5:20 తీయమన్నాను నేను. ఆయన నిజమైన దేవుడు అన్నదాన్ని చూపించి ఒకసారి తీయండి బ్రదర్, అది
ఇది ఆయన కాదని కూడా చెప్పేస్తున్నారన్న. మనము దేవుని మన
అది చెప్తాను, అది కూడా చెప్తాను. చెప్పండి
చదవాలన్నా?
చదవండి, చదువు చదువు.
చదవమంటారా? మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందున్న వారమై సత్యవంతుని యొద్దున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు.
నేను ఇవి చదవమంటే ఆయన నేను చాలా స్టడీ చేసేసాను అన్నట్టుగా దాన్ని ఓపెన్ కూడా చేయట్లేదు. నేను కాంటెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేద్దామంటే నేను ఆయన చాలా స్టడీ చేసేదంట.
<laughs>
వీళ్ళ స్టడీ ఎలా ఉంటదంటే వీళ్ళ స్టడీని బట్టి కంక్లూజన్ రారు.
అదే అన్న అవునవును.
వీళ్ళు ఆల్రెడీ వాళ్ళ కంక్లూజన్కి వచ్చేసి, అంటే వీళ్ళ దేవుడు కాదనే కంక్లూజన్కి వచ్చేసి దాది ఎలా కాదని చెప్పాలని చెప్పి స్టడీ చేస్తారు వక్రీకరించుకుంటూ. నేను అందుకనే కాంటెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి థీమ్ అంటే ఆయన బైబిల్ ఓపెన్ చేయలే. ఇప్పుడు ఇక్కడ యోహాన్ ఏం చెప్తున్నాడు? ఆయనే నిజమైన దేవుడు, నిత్య అంటే ఎవరైతే నిత్య జీవమై ఉన్నాడో ఆయన కదా నిజమైన దేవుడు అని చెప్తుంది.
అవునన్నా అవునన్నా అవును. సందర్భం అదే కదా.
ఇప్పుడు మనకి నిత్య జీవమైంది ఎవరు?
మనకు నిత్య జీవంగా ఉండే యేసుక్రీస్తే, ఆయనే జీవం కదా.
యేసుక్రీస్తు ప్రభు అన్న.
ఇప్పుడు ఆయనే అంటే సపోజ్ ఒక నిమిషం, ఆయనే ఎవరైతే అది పక్కన పెడితే ఎవరైతే నిత్య జీవమై ఉన్నాడో ఆయనే నిజమైన దేవుడు అని చెప్తున్నాడు.
అవునన్నా. అవునన్నా.
ఇప్పుడు ఎందుకే యోహాను ఎవరు నిత్య జీవం అని చెప్తున్నాడు ఇక్కడ అనేది ఒకసారి యోహాను రాసిన అదే పత్రిక స్టార్టింగ్ అన్నాడు కదా, 1:1 కాంటెస్ట్ లోకి వెళ్దాం. 1:1.
ఓకే అన్న. 1:1. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండునో, మేమేది వింటుమో, కన్నులారా ఏది చూచితుమో, ఏది నిదానించి కనుగొంటుమో, మా చేతులు దేనిని తాకి చూచినో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి
ఆ నిత్య జీవనం మేము చూచి
ఆ జీవమును గూర్చిన సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియజెప్పుచున్నాము.
ఓకే. ఇప్పుడు ఏ నిత్య జీవం గురించి సాక్ష్యం ఇస్తానండి ఇందాక మొదటి యోహాను 5:20లోని?
అంటే తండ్రి యొద్ద ఏ నిత్య జీవం అయితే ఉందో ఆ నిత్య జీవం గురించి ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నారు
అది యేసు ప్రభువే కదా.
యేసు ప్రభు ఆయన.
ఇప్పుడు ఆ యోహాను ఇందాక మనం చూసిన 5:20లో అది తండ్రి కోసం ఎలా చెప్తాడు? ఎందుకంటే ఈయన సాక్ష్యం ఇస్తున్నా నిత్య జీవం కోసం,
అవునన్నా. అవును.
ఆ యేసు ప్రభు కోసం. ఆ యేసు ప్రభునే ఆయన అక్కడ నిజమైన దేవుడని కూడా అంటున్నాడు. అంటే ఎవరైతే మనకు నిత్య జీవం అయ్యాడో ఆయన కోసం సాక్ష్యం ఇస్తూ ఆయన నిజమైన దేవుడు అని అంటున్నాడు.
అవునన్నా.
మరి ఈయన చాలా స్టడీ చేసేసాడంటే ఇదేనేమో స్టడీ అంటేనే.
అవునన్నా. అవును, నిజమే అన్న.
స్టడీ అంటే స్టడీ. ఇప్పుడు ఒకసారి ప్రకటన తీయండి బ్రదర్,
ప్రకటన గ్రంథం అన్న.
ప్రకటన సారీ 21:7
తీసన్నా. 21 అన్నా.
21:7.
ఒక్క నిమిషం అన్న. 21. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడినై యుందును, అతడు నాకు కుమారుడై ఉండును.
ఇతను అడుగుతున్నాడు కదా, యేసు ప్రభు మనకు దేవుడని ఎక్కడ ఉంది, యేసు ప్రభు మనకు ఎక్కడ దేవుడు ఉంది, ఎంతవరకు మనం చూసాము. ఇక్కడ ఆయన స్వయంగా ఏం చెప్తున్నాడు?
అవునన్నా. నేను అతనికి దేవుడినై ఉందును.
జయించి దేవుడిని అయి ఉంటారని చెప్తున్నాడు. ఇప్పుడు ఫస్ట్ నుంచి దేవుడిగా ఉన్నవాడే కదా, ఎప్పుడు దేవుడై ఉండగలడు?
అవునన్నా. అవును, అంతే కదా.
మధ్యలో ఎవరైనా దేవుడిగా నియమించబడతారా? సీఎం నియమించబడుతున్నట్టు కానీ
అవును, అసలు అది ఆ పాసిబిలిటీ కూడా లేదు కదా.
కదా. సో అదే మరి అంటే మీకు ఫస్ట్ లోనే అర్థమైపోతుంది కదా. అంటే వీళ్ళు ఒకవేళ యేసు ప్రభు, ఇక్కడ విషయం ఏంటంటే ఒకవేళ తండ్రితో పాటుగా యేసు ప్రభు కూడా మనకు దేవుడే అని ఒప్పుకుంటే, పరిశుద్ధాత్ముడు కూడా మనకు దేవుడే అని ఒప్పుకుంటే, వెంటనే మన నుంచి ఏం క్వశ్చన్ వస్తుంది?
అవునన్నా.
అలాగైతే మనకు ముగ్గురు దేవుడు ఉన్నారా, బైబిల్ ఒక్కడే దేవుడు చెప్తున్నాడు, ఒక్కడే దేవుడు అని చెప్తుంది కదా అన్న క్వశ్చన్ వస్తుంది.
ఎగ్జాక్ట్ గా అదే అడిగంటున్నా నేను.
దాని నుంచి తప్పించుకోవడానికి అప్పుడు చచ్చినట్టుగా ప్రతిఫలాన్ని యాక్సెప్ట్ చేయాలి.
ఎగ్జాక్ట్ అదే వాళ్ళ వీడియోలో కూడా నేను రాసానన్నా, నాకేమి వాళ్ళు రిప్లై ఇవ్వలేదు.
ఒకే అదే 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 ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు అనే దాన్ని చచ్చినట్టుగా ఒప్పుకోవాలి. అందుకని ఇలాంటి వంక సమాధానాల నుంచి చెప్పుకుంటూ యేసు ప్రభు మనకు దేవుడు కాదు, దేవుడే కానీ మనకు దేవుడు కాదు. నేను ఫస్ట్ టైం వింటున్నా ఎలాంటి లాజిక్. ఇప్పుడు అసలు దేవుడు కాదు అన్న వాళ్ళ గురించి విన్నాను నేను.
అవునన్నా.
ఈ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అసలు దేవుడే కాదు అన్న వాడి కోసం విన్నాను నేను.
అవును.
కానీ దేవుడే కానీ మనకి దేవుడు కానప్పుడు అది దేవుడిని మనకెందుకు రాయబడింది?
అంటే వేరే యూనివర్స్, వేరే కాదు కాదు, వేరే యూనివర్స్ కైనా దేవుడా, లేదంటే వేరే గ్రహానికైనా దేవుడా?
వాళ్ళు వాళ్ళే.
మనకెందుకు రాయబడింది దేవుడని? ఎంత కామెడీగా గడిచిందనమాట. అంటే ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అతని కంట్లోకి, అసలు అతను అవకాశం ఇవ్వట్లేదు అనమాట. కన్ఫ్యూజ్ చేసుకుంటూ అటు ఇటు సైడ్ ట్రాక్ వెళ్తూ ఇలాగ ఇలా వెళ్ళిపోయాడు తప్ప, అంటే అసలు సందర్భంలో కానీ వాక్యంలో కానీ వెళ్ళట్లేదు అతను.
అదన్నా.
పైగా మళ్ళీ నాకు చెప్తున్నాడు ఏమని, నేను బైబిల్ ప్రకారంగా ఉండకపోతే శాపగ్రస్తుడిని అయిపోతాను, నాకు వాక్యం చెప్పినదే ప్రాబ్లం.
ఆహాహా. ఆ వర్డ్స్ వాడుతున్నారన్న.
ఈ సోది అందరూ చెప్పుకుంటారు కదా, కల్చర్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు ఇదే చెప్పుకుంటాడు. మేము వాక్య ప్రకారంగా మాట్లాడము, వాక్యంతో మాకు పనిలేదని చెప్తారు ఏంటి?
అవునన్నా నిజమే.
అలా చెప్తే మనం ఒప్పుకోం కదా.
నిజమే అన్న, నిజమే.
అదే వీళ్ళు చేసేది కదా ఫస్ట్ నుంచి కూడా, ప్రతి ఒక్కరు చేసేది ఇదే చర్చ.
అవునన్నా, నేను కూడా దుర్బోధ నుంచి వచ్చానన్నా. అక్కడ సేమ్ ఉండేటప్పుడు కూడా బ్రహ్మమిజం అని వాళ్ళు కూడా సేమ్ ఇలానే మాట్లాడేవారు. సేమ్ యాజ్ it words వీళ్ళు కూడా వాడుతున్నారన్న.
అదే వీళ్ళ ఖాతా, వీళ్ళ ఖాతానే వాళ్ళు కూడా ఇంచుమించు వీళ్ళ ఖాతానే.
ఆ,
అదే ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా ఆ ఖాతానే అనమాట. ఎందుకంటే వీళ్ళు అలా వక్రీకరించి ఉన్నదాన్ని వక్రీకరించి అలా చేయటానికి అనమాట.
అదే అదే.
సో అది ప్రధాన విషయం.
అవునన్నా, అవునన్నా, నిజమే.
ఓకేనా?
ఆ, ఓకే అన్న, చాలా thanks అన్న, thank you so much.
okay.
కాకుండా ఇంకొక క్వశ్చన్ అన్న, లాస్ట్ ఫైనల్ క్వశ్చన్. ఏం లేదన్నా, ఇప్పుడు వీళ్ళుగా మాట్లాడుతూ వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు నిజంగా వాక్యానుసారంగా ఉంటే, లేదంటే మీరు నమ్ముతుంది సత్యం అని మీకు అనిపిస్తే, మీరు బోధిస్తుంది హితబోధే అనుకుంటే మీరు మాతో పాటు చర్చికి కూర్చోండి అని చెప్పేసి అడుగుతున్నారు.
ఓకే ఓకే. ఈ మధ్యలో డిబేట్ స్పెల్లింగ్ తెలియనాడు కూడా డిబేట్ డిబేట్ అంటున్నాడు. పక్కన పెడితే ఈయన ఆల్రెడీ ఇక్కడ తాటిపాక వచ్చాడంట. ఒకసారి తాటిపాక వచ్చాడంటే ఈయన తాటిపాక వస్తే ఆ రోజు నాకు మా పాస్టర్ గారు కాల్ చేశాడు, సాగర్ నువ్వు రా అంటే నేను జస్ట్ ఆర్టికల్ పంపేసి వెళ్ళా, నాకు ఆ రోజు ఏదో కొంచెం ఇబ్బంది ఉండి వెళ్ళలేదు నేను.
ఓకేనా, ఓకే ఓకే.
ఆ తర్వాత ఆయనకి ఫోన్ చేసి అడిగా, తర్వాత ఆయనకి ఫోన్ చేసా ఎలా మాట్లాడామని అడిగితేనే అసలు ఏం మాట్లాడుతున్నాడు ఆయనకే తెలియట్లేదు సాగర్, అసలు ఏ చదువుతున్నాడు, అసలు సందర్భం లేకుండా వాక్య భాగాలు తీసుకుంటున్నాడు, మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ఫస్ట్ గా వస్తాడని చెప్పి నవ్వుకుంటున్నాడు ఆయన.
అవునన్నా. ఆ,
ఎలాంటి వాళ్ళతో మనం డిబేట్లు చేసేంత ఖాళీ అయితే లేదు కదా ఇక్కడ.
ఓకే ఓకే ఓకే.
ఇంకొక విషయం, డిబేట్ ఎందుకు చేయాలి?
ఆ,
ఇప్పుడు నువ్వు నేను నమ్మే సత్యం అయితే డిబేటే చేయాలా? ఇప్పుడు నేను ఇదే బోధన తీసుకెళ్లి పబ్లిక్ లో పెడితే వాళ్ళు అదే బోధ అతని బోధ కూడా పరిశీలించిన వాళ్ళు, నా బోధ పరిశీలించిన వాళ్ళు సత్య సత్యాలు ఏంటో తెలుసుకోవాలా
లేదు. అవునన్నా, తెలుస్తుంది కదా.
కదా. ఇప్పుడు ఉద్దేశం ఏంటి? డిబేట్ చేయటం కాదు కదా, ప్రజలకు సత్య సత్యాలు తెలియజేయటం. డిబేట్కి వెళ్తాము, ఆయన నాతో ఫోన్ లో మాట్లాడితే ఏదో కదా మా టైం వేస్ట్ అవుతుంది,
అవునన్నా, అవునన్నా, అవునవును.
ఎంత చెప్పలేం కదా. అతనికి నిజంగా సత్యాసత్యాలు తెలియజేయాలనుకుంటే ఆయన ఇంకా స్పందించాలండి.
అదే అన్న, నేను ఇంకొక అన్న.
నేనైతే యాక్చువల్ గా ఆయనకి ఎందుకు కాల్ చేశానంటే ఒకసారి ఆయన స్టాండర్డ్స్ ఆయన తెలుసుకుని, అంటే తత్వం పైన ఆయన స్టాండర్డ్, ఎందుకంటే ఈ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనేది ఒక కలగోళ వంటకం అనమాట. ఈ కలగోళ అంటాం కదా, అంటే ఏదో కిచిడి అంటాం కదా ఆ టైప్.
అదేనా,
అంటే ఒక్కొక్కడు ఒక్కొక్కడు నమ్ముతారు, ప్రతి ఒక్కడు కూడా సేమ్, అంటే అందరూ కూడా యేసు ప్రభు దేవుడు కాదంటారు, కానీ దేవుడు అంటున్నాడు కానీ మనకు దేవుడు కాదంటున్నాడు సేమ్ ఇంచుమించు.
నేను కూడా ఫస్ట్ టైం అన్నా అసలు నాకు వినంగానే.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక నిమిషం.
ఆ, ఆ,
తర్వాత ఆ చర్చ్ బిల్డింగ్ ఏదైతే ఉంటుందో ఆ బిల్డింగ్ డెఫినెట్ గా యేసుక్రీస్తు పేరులోనే ఉండాలి, లేకపోతే అది క్రీస్తు సంఘం కాదన్నట్టుగా మాట్లాడుతుంటారు.
ఆ,
కాబట్టి అసలు ఈ స్టాండ్ ఏంటి, తత్వంపై నేను ఏం నమ్ముతున్నాడు అని కనుక్కుందామని చెప్పి చేశాను అనుకోండి వీడియో చూశాక. చూశాక నాకు నిజంగా నా టైం చాలా వెయిట్ చేసుకున్నాను అనిపించింది.
ఓకేనా.
అంటే ఏదైనా వీడియోలు పెడదామనే ఉద్దేశంతో, అంటే కౌంటర్స్ పెడదాం పైన అని కూడా నాకు మనసులో ఉండి చేశాను నేను. కానీ ఫోన్లో అవ్వకపోతే వీడియోస్ పెడదామని. కానీ ఆ ఫోన్ మాట్లాడాక వీడియోస్ కాదు కదా, అసలు ఆయన పేరే తలుచుకోకపోవటం బెటర్ అనిపించింది అనమాట.
అదే అన్న, అదే అదే.
మళ్ళీ నేను అడిగాను కాబట్టి చెప్తున్నాను.
అవునన్నా, అలానే అన్న అయితే.
కానీ చూద్దాం ఇంకా ఏం చేస్తాడో చూద్దాం, చూసి దానిపైన ఎక్స్పాండ్ అవుదాం. వీళ్ళైతే ఇడిచిపెట్టే ప్రసక్తే ఉండదు ఈ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ ఎత్తన కాకపోయినా ఈ గుంపులు అయితే డెఫినెట్ గా కొట్టాలి.
ఓకే అన్న, ఓకే అన్న.
కొట్టాలంటే వాకింగ్ కోసం.
అవునన్నా, అవునన్నా,
ఎందుకంటే చాలా పైకి మేమేదో యేసు ప్రభుని గణపరుస్తున్నాం అన్నట్టుగా చెప్పుకుంటూ మభ్య పెడుతూ యేసు ప్రభుని డినై చేస్తున్నాం, ఆయన దైవత్వాన్ని వీళ్ళు మనకు దేవుడు కాదన్నట్టుగా.
అవునన్నా. నాకు బాధ అనిపించింది అన్న అలా అలా అనంగానే. ఫస్ట్ నా హృదయం ఫస్ట్ నొచ్చుకుంది అనమాట. వీళ్ళు దేవుడు అసలు జీవాధిపతినే తృణీకరిస్తున్నారు, వీళ్ళకి జీవం ఎక్కడి నుండి వస్తుందని.
లేదు కదా మనకి ఏం అర్థం చేయము. పైగా మనకి లేదంటే వాళ్ళు ఎందుకు చర్చికి పేరు పెట్టుకుని వీళ్ళ దొంగ బోధ అంటలేదు కాబట్టి వీళ్ళ దొంగ బోధ మనం యాక్చువల్ అంటే వాళ్ళు చెప్పినట్టుగా మనం యేసు ప్రభు దేవుడు అని నమ్మకపోతే మనకి అప్పుడు మనకు నిత్యజీవం, మనం నమ్మక నిత్యజీవం ఉండదు.
ఆ ఉమ్, అవునన్న.
చూసారా?
ఉమ్, ఉమ్.
మనం క్రీస్తు కోసం అంతా ప్రయాసపడుతూ క్రీస్తుకు చెందిన వాళ్ళుగా ఉంటున్నప్పుడు కూడా మనకు నిత్యజీవం లేదు. కానీ బయట ఒక మన బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి క్రీస్తు సంఘం అని పేరు పెట్టేసుకుంటే మనం క్రీస్తు సంఘం అయిపోతాం, పరలోకం వెళ్ళిపోతాం.
అవునన్నా, అవునన్నా, అవునవును,
ఇది వీళ్ళ స్టాండ్ ఫస్ట్ నుంచి కూడా. నేను ఆర్టికల్లో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఈ కల్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎవడ స్థాపించాడు దీన్ని, ఇది ఎలా విడిపోయింది ఆర్టికల్ ఎక్స్ప్లెయిన్ చేశాను.
అవునన్నా, అవునవును, అవునన్నా. చాలా వివరంగా డీటెయిల్డ్ గా ఇచ్చారు మీరు, దాంట్లో చూసాను, చదివాను.
ఏమన్నా ఇప్పుడు ఏమన్నాడైనా నాది ఇది ఎవడో స్థాపించింది కాదు, యేసు ప్రభు స్థాపించాడు, పేతురు స్థాపించాడు అని చెప్పుకుంటున్నాడు. అలాగైతే ఇప్పుడు యోహాను, ఇప్పుడు బైబిల్ మిషన్ ఉన్న వాళ్ళు మరి బైబిల్ మిషన్ అంటున్నారు వాళ్ళు, మరి వీళ్ళు ఒప్పుకుంటాడా అంటే బైబిల్ మిషన్ అని టైటిల్ బట్టి?
అవునన్నా, అవునన్నా, అదే కదా.
ఇప్పుడు పీడిసి గారు వచ్చేసి ఆయన బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అంటున్నాడు, ఇది ఒప్పుకుంటాడు ఆయన బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అని? అంటే ఒక టైటిల్, అంటే బైబిల్లో ఒక టైటిల్ పెట్టేసుకుని ఒక పేరు పెట్టేసుకుని మేము అదే మరి అప్పటి నుంచి వచ్చిందంట.
అవును, అవునవును,
వీళ్ళ హిస్టరీ ఏంటి, వాళ్ళు ఎప్పుడు ఇది భూమి మీద మొలకెత్తింది, ఈ దరిద్రం ఎప్పుడు దాపరించింది ప్రపంచంలో దాన్ని అంత ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే బైబిల్లో క్రీస్తు సంఘం అని చూపించి మాది క్రీస్తు సంఘం అంట.
అవునన్నా. అదే వీళ్ళకి చర్చ్ హిస్టరీ ఏమైనా తెలుసన్నా? అంటే వాళ్ళకి ఏమైనా అనిపించిందా మాట్లాడినప్పుడు?
వీళ్ళ ముందు బైబిలే తెలియదు వీళ్ళకి, చర్చ హిస్టరీ ఏం తెలుస్తుంది? యాక్చువల్గా ఆయన ఏంటి నాతో కూడా మాట్లాడుతూ ఏదో అన్నాడు అబ్బాయి, ఏంటి యాక్చువల్గా క్రైస్తవ సంఘం అంటారు వీడియోలో అనుకుంటా, వీడియోలో అనుకుంటే ఏమన్నాడంటే క్రైస్తవ సంఘం అంటారు, క్రైస్తవ సంఘం అనకూడదు, సంఘమే క్రైస్తవులు అయ్యారు, క్రైస్తవ సంఘం అనకూడదు అంటున్నాడు.
అవును.
అంటే చూడండి అతను ఎలాంటి చిన్న చిన్న విషయాలు తీసుకుని అదే కోడిగుడ్డు మీద ఏకల పీకడం అంటాం కదా, ఆ టైంలో ఎలా పెద్ద మహా, ఇప్పుడు లోకంలో చాలా సంఘాలు ఉన్నాయి,
అవునవును.
కదా. అందుకని చెప్పి మన సంఘాన్ని క్రైస్తవ సంఘం అనుకుంటున్నాం మనం
అవునన్న. అవును.
కదా. అలాగే ఇప్పుడు యూదులు కూడా సంఘంగా పిలువబడ్డ సందర్భాలు ఉంటాయి, సమాజంగా పిలువబడ్డారు, సంఘంగా పిలువబడిన సందర్భాలు కూడా ఉంటాయి. మనము క్రైస్తవులు అని చెప్పుకోవటానికి, మనం క్రిస్టియానిటీకి సంబంధించిన వాళ్ళం అని చెప్పుకోవటానికి క్రైస్తవ సంఘం అని పిలుచుకుంటున్నాం.
అవునవును.
అది కూడా ఈయన తప్పు పట్టేసి అది కూడా ఏదో పెద్ద తప్పు అన్నట్టుగా, ఏదో పెద్ద మహాజ్ఞాని అన్నట్టుగా కుర్చీలో కూర్చొని బిల్డప్ ఇస్తా ఉన్నాడు అనమాట.
అవునన్నా.
ఇంకా ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా కూడా ఆయన నన్ను డిబేట్ చేస్తున్నది.
అయినా సరే వాళ్ళు
ఇంకా నాకు వెంటనే సామెత నుంచి ఒక రెఫరెన్స్ గుర్తొచ్చింది, ఆ బుద్ధిహీన ఏమిటి నుంచి వెళ్ళిపో, ఆ జ్ఞాన వాక్యాలు మనం ఎందుకు కనపడతానని గుర్తొచ్చి టైం వేస్ట్ చేసుకోవటం అని చెప్పేసి అంటే ఫోన్ కామెడీ సార్ అని చెప్పి ఫోన్ పెట్టేశాను.
అవునా?
ఎందుకంటే వెళ్ళిపోమని బైబిలే చెప్తుంది కదా, బుద్ధిహీన ఏమిటి వెళ్ళిపోమని బైబిలే చెప్తుంది.
మంచి పని అన్నా. కానీ వీళ్ళనైతే మాత్రం నిజమేలే.
Okay brother, okay brother, నేను మళ్ళీ మాట్లాడతాను, నాకు కొంచెం పని ఉంది.
okay అండి. ఓకే. ఓకే అండి. Thank you, thank you brother.
Okay okay.